అందరికీ నమస్కారం అండి. ముత్యాలంపాడు మంచి ప్రైమ్ లొకేషన్లో, అంటే సత్యనారాయణపురం ముత్యాలంపాడు ఈ లొకేషన్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. అది కూడా 48 లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్ చేస్తున్నారు. ఓనర్ అయితే దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి G+1 building అండి. 2 ఫ్లోర్లు అయితే ఉంటుంది. ఇది సీలింగ్ చూస్తున్నారు మీరు. అలాగే ఇండిపెండెంట్ హౌస్ అతి తక్కువ కాస్ట్లో సేల్కి అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది ముత్యాలంపాడు సత్యనారాయణపురం లొకేషన్లో ఒక లో కాస్ట్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. మనకి బెస్ట్ చాయిస్ అన్నమాట. ఇది చాలా తక్కువ కాస్ట్లో అయితే సేల్కు ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. కింద 3 గదులు అయితే ఉంటుంది. ఇది ఒక బెడ్రూము, కిచెన్ ఉంది. 3 గదులు అయితే డిజైన్ చేశారు. సేమ్ పైన కూడా ఇలాగే ఉంటుందండి. పైన కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 48 గజాలండి. ఉత్తరం ఫేసింగ్లో రోడ్డు అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే ఉత్తరము తూర్పు రెండు వైపులా గుమ్మాలు అయితే ఉన్నాయి. కిచెన్ ఏరియా అయితే మీరు చూస్తున్నారు. ఇది ఒక రూమ్ అయితే ఉంది. ఇక్కడ గ్యాస్ కనెక్షన్ అయితే ఇచ్చారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ నచ్చినట్లయితే మా పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. 47 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి G+1 independent house Mutyalampadu Satyanarayanapuram లొకేషన్లో ఉంటుంది. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 48 లక్షలు అయితే చెప్తున్నారండి. 48 లక్షలు చెప్తున్నారు. పైన కూడా ఒకసారి మెట్లు అయితే మీకు నేను చూపిస్తాను. పైన కూడా సేమ్ అలాగే డిజైన్ చేశారు రూమ్స్ అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. కాస్ట్ అయితే తగ్గించారనమాట. ఫస్ట్ 55 చెప్పారు, ఇప్పుడు 48 లక్షలకైతే ఇస్తానని ఫైనల్ కాస్ట్ అయితే చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. Thank you.
చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.